డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్ నటించిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఫుల్ కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కించిన ఈ సినిమాలో ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించిన సంగతి తెలిసిందే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై నిర్మాత దిల్ రాజు తెరకెక్కించిన ఈ సినిమా సంక్రాంతి పండగ సందర్భంగా జనవరి పద్నాలుగున థియేటర్లలో గ్రాండ్గా విడుదలైంది. మొదటి ఆట నుంచే పాజిటివ్ టాక్ అందుకుంటున్న ఈ సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ జై కొడుతున్నారు. ఫస్ట్ డే ఈ సినిమా దాదాపు నలభై ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ను రాబట్టింది. ఇందులో వెంకీ, ఐశ్వర్య, మీనాక్షి యాక్టింగ్ ఒకప్పటి వింటేజ్ వెంకీ కామెడీ టైమింగ్ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తుంది. అలాగే ఈ సినిమాలో బుల్లిరాజు పాత్ర హైలైట్ అయింది. ఇక ఈ సినిమాతో తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది ఐశ్వర్య రాజేష్. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వెంకీ పెళ్ళాం పాత్రలో యాక్టింగ్ అదరగొట్టింది ఐశ్వర్య. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఐశ్వర్య తన పాత్ర గురించి చెబుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. నిజానికి ఆ పాత్ర నా దగ్గరికి వచ్చే ముందు ముగ్గురు హీరోయిన్స్ రిజెక్ట్ చేశారు. ఈ విషయాన్ని అనిల్ రావిపూడి ముందే నాతో చెప్పారు. నలుగురు పిల్లల తల్లి పాత్ర కావటంతో వాళ్ళు రిజెక్ట్ చేసినట్లు తెలిపారు. అది పెద్ద ఇష్యూ అనిపించలేదు. ఎందుకంటే భాగ్యం లాంటి మంచి పాత్ర నాకు దొరకటం నా భాగ్యం. ఖచ్చితంగా ఈ సినిమా చూస్తే అయ్యో ఇంత మంచి పాత్ర వద్దనుకున్నామే అని వాళ్ళు బాధపడతారు అంటూ చెప్పుకొచ్చింది. అయితే భాగ్య పాత్రను ఎవరు రిజెక్ట్ చేశారు అనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. దీంతో ఈ పాత్రను ఎవరు రిజెక్ట్ చేశారంటూ నెట్టింట తెగ కామెంట్స్ చేస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా రెండు రోజుల్లో డెబ్బై ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. ప్రస్తుతం ఈ మూవీ జోరు చూస్తుంటే త్వరలోనే వంద కోట్ల క్లబ్లో చేరనున్నట్లు తెలుస్తుంది. డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్ నటించిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఫుల్ కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కించిన ఈ సినిమాలో ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించిన సంగతి తెలిసిందే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై నిర్మాత దిల్ రాజు తెరకెక్కించిన ఈ సినిమా సంక్రాంతి పండగ సందర్భంగా జనవరి పద్నాలుగున థియేటర్లలో గ్రాండ్గా విడుదలైంది. మొదటి ఆట నుంచే పాజిటివ్ టాక్ అందుకుంటున్న ఈ సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ జై కొడుతున్నారు. ఫస్ట్ డే ఈ సినిమా దాదాపు నలభై ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ను రాబట్టింది. ఇందులో వెంకీ, ఐశ్వర్య, మీనాక్షి యాక్టింగ్ ఒకప్పటి వింటేజ్ వెంకీ కామెడీ టైమింగ్ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తుంది. అలాగే ఈ సినిమాలో బుల్లిరాజు పాత్ర హైలైట్ అయింది. ఇక ఈ సినిమాతో తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది ఐశ్వర్య రాజేష్. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వెంకీ పెళ్ళాం పాత్రలో యాక్టింగ్ అదరగొట్టింది ఐశ్వర్య. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఐశ్వర్య తన పాత్ర గురించి చెబుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. నిజానికి ఆ పాత్ర నా దగ్గరికి వచ్చే ముందు ముగ్గురు హీరోయిన్స్ రిజెక్ట్ చేశారు. ఈ విషయాన్ని అనిల్ రావిపూడి ముందే నాతో చెప్పారు. నలుగురు పిల్లల తల్లి పాత్ర కావటంతో వాళ్ళు రిజెక్ట్ చేసినట్లు తెలిపారు. అది పెద్ద ఇష్యూ అనిపించలేదు. ఎందుకంటే భాగ్యం లాంటి మంచి పాత్ర నాకు దొరకటం నా భాగ్యం. ఖచ్చితంగా ఈ సినిమా చూస్తే అయ్యో ఇంత మంచి పాత్ర వద్దనుకున్నామే అని వాళ్ళు బాధపడతారు అంటూ చెప్పుకొచ్చింది. అయితే భాగ్య పాత్రను ఎవరు రిజెక్ట్ చేశారు అనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. దీంతో ఈ పాత్రను ఎవరు రిజెక్ట్ చేశారంటూ నెట్టింట తెగ కామెంట్స్ చేస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా రెండు రోజుల్లో డెబ్బై ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. ప్రస్తుతం ఈ మూవీ జోరు చూస్తుంటే త్వరలోనే వంద కోట్ల క్లబ్లో చేరనున్నట్లు తెలుస్తుంది. డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్ నటించిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఫుల్ కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కించిన ఈ సినిమాలో ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించిన సంగతి తెలిసిందే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై నిర్మాత దిల్ రాజు తెరకెక్కించిన ఈ సినిమా సంక్రాంతి పండగ సందర్భంగా జనవరి పద్నాలుగున థియేటర్లలో గ్రాండ్గా విడుదలైంది. మొదటి ఆట నుంచే పాజిటివ్ టాక్ అందుకుంటున్న ఈ సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ జై కొడుతున్నారు. ఫస్ట్ డే ఈ సినిమా దాదాపు నలభై ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ను రాబట్టింది. ఇందులో వెంకీ, ఐశ్వర్య, మీనాక్షి యాక్టింగ్ ఒకప్పటి వింటేజ్ వెంకీ కామెడీ టైమింగ్ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తుంది. అలాగే ఈ సినిమాలో బుల్లిరాజు పాత్ర హైలైట్ అయింది. ఇక ఈ సినిమాతో తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది ఐశ్వర్య రాజేష్. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వెంకీ పెళ్ళాం పాత్రలో యాక్టింగ్ అదరగొట్టింది ఐశ్వర్య. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఐశ్వర్య తన పాత్ర గురించి చెబుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. నిజానికి ఆ పాత్ర నా దగ్గరికి వచ్చే ముందు ముగ్గురు హీరోయిన్స్ రిజెక్ట్ చేశారు. ఈ విషయాన్ని అనిల్ రావిపూడి ముందే నాతో చెప్పారు. నలుగురు పిల్లల తల్లి పాత్ర కావటంతో వాళ్ళు రిజెక్ట్ చేసినట్లు తెలిపారు. అది పెద్ద ఇష్యూ అనిపించలేదు. ఎందుకంటే భాగ్యం లాంటి మంచి పాత్ర నాకు దొరకటం నా భాగ్యం. ఖచ్చితంగా ఈ సినిమా చూస్తే అయ్యో ఇంత మంచి పాత్ర వద్దనుకున్నామే అని వాళ్ళు బాధపడతారు అంటూ చెప్పుకొచ్చింది. అయితే భాగ్య పాత్రను ఎవరు రిజెక్ట్ చేశారు అనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. దీంతో ఈ పాత్రను ఎవరు రిజెక్ట్ చేశారంటూ నెట్టింట తెగ కామెంట్స్ చేస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా రెండు రోజుల్లో డెబ్బై ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. ప్రస్తుతం ఈ మూవీ జోరు చూస్తుంటే త్వరలోనే వంద కోట్ల క్లబ్లో చేరనున్నట్లు తెలుస్తుంది. డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్ నటించిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఫుల్ కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కించిన ఈ సినిమాలో ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించిన సంగతి తెలిసిందే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై నిర్మాత దిల్ రాజు తెరకెక్కించిన ఈ సినిమా సంక్రాంతి పండగ సందర్భంగా జనవరి పద్నాలుగున థియేటర్లలో గ్రాండ్గా విడుదలైంది. మొదటి ఆట నుంచే పాజిటివ్ టాక్ అందుకుంటున్న ఈ సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ జై కొడుతున్నారు. ఫస్ట్ డే ఈ సినిమా దాదాపు నలభై ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ను రాబట్టింది. ఇందులో వెంకీ, ఐశ్వర్య, మీనాక్షి యాక్టింగ్, ఒకప్పటి వింటేజ్ వెంకీ కామెడీ టైమింగ్ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తుంది. అలాగే ఈ సినిమాలో బుల్లిరాజు పాత్ర హైలైట్ అయింది. ఇక ఈ సినిమాతో తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది ఐశ్వర్య రాజేష్. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వెంకీ పెళ్ళాం పాత్రలో యాక్టింగ్ అదరగొట్టింది ఐశ్వర్య. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఐశ్వర్య తన పాత్ర గురించి చెబుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. నిజానికి ఆ పాత్ర నా దగ్గరికి వచ్చే ముందు ముగ్గురు హీరోయిన్స్ రిజెక్ట్ చేశారు. ఈ విషయాన్ని అనిల్ రావిపూడి ముందే నాతో చెప్పారు. నలుగురు పిల్లల తల్లి పాత్ర కావటంతో వాళ్ళు రిజెక్ట్ చేసినట్లు తెలిపారు. అది పెద్ద ఇష్యూ అనిపించలేదు. ఎందుకంటే భాగ్యం లాంటి మంచి పాత్ర నాకు దొరకటం నా భాగ్యం. ఖచ్చితంగా ఈ సినిమా చూస్తే అయ్యో ఇంత మంచి పాత్ర వద్దనుకున్నామే అని వాళ్ళు బాధపడతారు అంటూ చెప్పుకొచ్చింది. అయితే భాగ్య పాత్రను ఎవరు రిజెక్ట్ చేశారు అనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. దీంతో ఈ పాత్రను ఎవరు రిజెక్ట్ చేశారంటూ నెట్టింట తెగ కామెంట్స్ చేస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా రెండు రోజుల్లో డెబ్బై ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. ప్రస్తుతం ఈ మూవీ జోరు చూస్తుంటే త్వరలోనే వంద కోట్ల క్లబ్లో చేరనున్నట్లు తెలుస్తుంది. డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్ నటించిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఫుల్ కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కించిన ఈ సినిమాలో ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించిన సంగతి తెలిసిందే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై నిర్మాత దిల్ రాజు తెరకెక్కించిన ఈ సినిమా సంక్రాంతి పండగ సందర్భంగా జనవరి పద్నాలుగున థియేటర్లలో గ్రాండ్గా విడుదలైంది. మొదటి ఆట నుంచే పాజిటివ్ టాక్ అందుకుంటున్న ఈ సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ జై కొడుతున్నారు. ఫస్ట్ డే ఈ సినిమా దాదాపు నలభై ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ను రాబట్టింది. ఇందులో వెంకీ, ఐశ్వర్య, మీనాక్షి యాక్టింగ్, ఒకప్పటి వింటేజ్ వెంకీ కామెడీ టైమింగ్ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తుంది. అలాగే ఈ సినిమాలో బుల్లిరాజు పాత్ర హైలైట్ అయింది. ఇక ఈ సినిమాతో తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది ఐశ్వర్య రాజేష్. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వెంకీ పెళ్ళాం పాత్రలో యాక్టింగ్ అదరగొట్టింది ఐశ్వర్య. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఐశ్వర్య తన పాత్ర గురించి చెబుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. నిజానికి ఆ పాత్ర నా దగ్గరికి వచ్చే ముందు ముగ్గురు హీరోయిన్స్ రిజెక్ట్ చేశారు. ఈ విషయాన్ని అనిల్ రావిపూడి ముందే నాతో చెప్పారు. నలుగురు పిల్లల తల్లి పాత్ర కావటంతో వాళ్ళు రిజెక్ట్ చేసినట్లు తెలిపారు. అది పెద్ద ఇష్యూ అనిపించలేదు. ఎందుకంటే భాగ్యం లాంటి మంచి పాత్ర నాకు దొరకటం నా భాగ్యం. ఖచ్చితంగా ఈ సినిమా చూస్తే అయ్యో ఇంత మంచి పాత్ర వద్దనుకున్నామే అని వాళ్ళు బాధపడతారు అంటూ చెప్పుకొచ్చింది. అయితే భాగ్య పాత్రను ఎవరు రిజెక్ట్ చేశారు అనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. దీంతో ఈ పాత్రను ఎవరు రిజెక్ట్ చేశారంటూ నెట్టింట తెగ కామెంట్స్ చేస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా రెండు రోజుల్లో డెబ్బై ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. ప్రస్తుతం ఈ మూవీ జోరు చూస్తుంటే త్వరలోనే వంద కోట్ల క్లబ్లో చేరనున్నట్లు తెలుస్తుంది. డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్ నటించిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం ఫుల్ కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కించిన ఈ సినిమాలో ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించిన సంగతి తెలిసిందే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై నిర్మాత దిల్ రాజు తెరకెక్కించిన ఈ సినిమా సంక్రాంతి పండగ సందర్భంగా జనవరి పద్నాలుగున థియేటర్లలో గ్రాండ్గా విడుదలైంది. మొదటి ఆట నుంచే పాజిటివ్ టాక్ అందుకుంటున్న ఈ సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ జై కొడుతున్నారు. ఫస్ట్ డే ఈ సినిమా దాదాపు నలభై ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ను రాబట్టింది. ఇందులో వెంకీ, ఐశ్వర్య, మీనాక్షి యాక్టింగ్, ఒకప్పటి వింటేజ్ వెంకీ కామెడీ టైమింగ్ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తుంది. అలాగే ఈ సినిమాలో బుల్లిరాజు పాత్ర హైలైట్ అయింది. ఇక ఈ సినిమాతో తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది ఐశ్వర్య రాజేష్. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వెంకీ పెళ్ళాం పాత్రలో యాక్టింగ్ అదరగొట్టింది ఐశ్వర్య. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఐశ్వర్య తన పాత్ర గురించి చెబుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. నిజానికి ఆ పాత్ర నా దగ్గరికి వచ్చే ముందు ముగ్గురు హీరోయిన్స్ రిజెక్ట్ చేశారు. ఈ విషయాన్ని అనిల్ రావిపూడి ముందే నాతో చెప్పారు. నలుగురు పిల్లల తల్లి పాత్ర కావటంతో వాళ్ళు రిజెక్ట్ చేసినట్లు తెలిపారు. అది పెద్ద ఇష్యూ అనిపించలేదు. ఎందుకంటే భాగ్యం లాంటి మంచి పాత్ర నాకు దొరకటం నా భాగ్యం. ఖచ్చితంగా ఈ సినిమా చూస్తే అయ్యో ఇంత మంచి పాత్ర వద్దనుకున్నామే అని వాళ్ళు బాధపడతారు అంటూ చెప్పుకొచ్చింది. అయితే భాగ్య పాత్రను ఎవరు రిజెక్ట్ చేశారు అనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. దీంతో ఈ పాత్రను ఎవరు రిజెక్ట్ చేశారంటూ నెట్టింట తెగ కామెంట్స్ చేస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా రెండు రోజుల్లో డెబ్బై ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. ప్రస్తుతం ఈ మూవీ జోరు చూస్తుంటే త్వరలోనే వంద కోట్ల క్లబ్లో చేరనున్నట్లు తెలుస్తుంది. డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్ నటించిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఫుల్ కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కించిన ఈ సినిమాలో ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించిన సంగతి తెలిసిందే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై నిర్మాత దిల్ రాజు తెరకెక్కించిన ఈ సినిమా సంక్రాంతి పండగ సందర్భంగా జనవరి పద్నాలుగున థియేటర్లలో గ్రాండ్గా విడుదలైంది. మొదటి ఆట నుంచే పాజిటివ్ టాక్ అందుకుంటున్న ఈ సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ జై కొడుతున్నారు. ఫస్ట్ డే ఈ సినిమా దాదాపు నలభై ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ను రాబట్టింది. ఇందులో వెంకీ, ఐశ్వర్య, మీనాక్షి యాక్టింగ్, ఒకప్పటి వింటేజ్ వెంకీ కామెడీ టైమింగ్ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తుంది.